బావగారు
అలాగేనండి.
అయ్యగారు అయ్యగారు లాంచి రిపేర్ వచ్చిందటండి, సాయంత్రం 5 దాకా వెళ్దంటండి.
ఇప్పుడు ఎలా మావయ్య? అయితే ఒక పని చేయండి, భోంచేసి విశ్రాంతి తీసుకుని బయలుదేరండి.
కతికితే అతకదంటారు కదా, పెళ్లి కాకుండానే మేము ఇంట్లో భోంచేయటం సాంప్రదాయం కాదు.
పిల్ల కన్న తండ్రి కాబట్టి మా అన్నయ్య గారి ఇంట్లో భోజనం చేయకూడదండి. పక్కనే కదండి మన ఇల్లు. మన ఇంట్లో భోజనం చేసి సాయంత్రం వరకు కాలక్షేపం చేదురుగానే.
ఆ పని చేయండి.
అలా కానివ్వండి, మొత్తానికి ఇవాళ మా అందరికీ మీ ఇంట్లో భోంచేయాలని రాసి పెట్టదు చిన్నబాబు గారు.
అమ్మా పాలు కూడా తీసుకురా.
మంచి భోజనం చేశారు కదండి, కమ్మని సంగీతం కూడా ఎందుకుగానే ఉండండి.
అంటే మా క్యాసెట్ ఏదైనా పెడతారా?
అట్టాటి మా ఇంట్లో లేవండి. మా ఆయనగారు ఒక టేప్ రికార్డర్ అండి, మా మరిది గారు ఒక మరతు రేడియో అండి.
మా అమ్మగారు గ్రామ్ ఫోన్ ప్లేట్.
అవును, మాది బాలగంధర్వుల వంశం అండి. పూర్వం మా వాళ్ళు వాయిద్యాలతోనే వర్షం కురిపించేవాళ్ళు.
ఇలాగే చెప్తా, చావుంటే ఈ కోడి చేత గుడ్డు పెట్టించండి. పబ్లిక్ గా పెట్టదేమో, ఈ గంప కింద కప్పెడదాం.
అది పెట్టకపోతే పెట్టే కాదండి.
ఏమండి మరి మొదలెడదామా? మరి ఇంకా బిగిని చేద్దామా?
ఆగండి ఆగండి చెప్తా. మొదలెట్టండి.
అమ్మ దొంగ, ఇక్కడున్నావా?
మీరా?
ఓ అదేం లేదండి, ఆ పర్సు కుక్క మంచం కింద పర్సు అది.
అర్థమైంది నాయన, అర్థమైంది. అమ్మడు, మీ తాతగారు కూడా
అదే లేదండి, మీ తాతగారులా కాదండి నేను. అది పర్సు కుక్క తీసుకెళ్తాడా అక్కడికి.
కానివ్వండి.
బామ్మగారు, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్తాను.
అమ్మడు, నువ్వు ఆ అబ్బాయికి బాగా నచ్చావు. నీ పెళ్లి ఆ అబ్బాయితోనే ఖాయం.
What is this పొగ? వేడి వేడిగా గుడ్డు పెట్టిందేమో.
డైరెక్ట్ గా ఆమ్లెట్ పెట్టిందేమో. తీయవయ్యా.
ఏంటండి అంత కేక పెట్టారు?
కోడి గుడ్డు పెట్టుంటది.
తమ్ముడు, కవల గుడ్లు పెట్టిందేవరా, అందుకే అలా అయిపోయారు.
కవల గుడ్లు కాదయ్యా, త్రిపుల గుడ్లు పెట్టింది చూడు.
ఇంకా నయ్యం, బుట్ట కింద నన్ను కూకోబెట్టారు కాదు.
అయ్య బాబోయ్, ఇంకో సాంగ్
ఏమండి, ఉండండి, ఇంకో సాంగ్.
ఇదిగో బావగారు, వీలైనంత త్వరగా శుభలగ్నం నిర్ణయించి కబురు చేస్తారుగా.
తప్పకుండా బావగారు.
ఆయ్, మర్యాదలు ఏమైనా తక్కువైతే తమరు క్షమించాలా?
మర్యాదలు కావండి, మర్చిపోలేకుండా చేశారు.
పెళ్లిలో ఇంతకింత రుణం తీర్చుకుంటానులేండి.
ఓకే, ఉంటాం బావగారు. రేయ్ గిరి, మురళి, వెంకట్, ఇవాళ పొద్దునే నేను ఒక నిర్ణయానికి వచ్చాను.
మావయ్య. ఏమిటి మావయ్య?
వారం రోజుల లోపల మన వాడి పెళ్లి అయిపోవాలి. ముహూర్తం చూసి లగ్నపత్రిక రాయించమని పంతులు గారితో చెప్పాను.
ఓ మాట విజయ్తో కూడా చెప్పి.
ఏమిటి వాడితో చెప్పేది? ఈ నిప్పు నష్టంతో చెలగాట పడితే చేతులు కలుతాయని చెప్పాను. తప్ప రై, రేపటి నుంచి పెళ్లి పనుల్లో ఉండండి.
అలాగే మావయ్య, ఆ పనుల్లోనే ఉంటాం.
ఏంటి బావలో పెళ్లికి రెడీ అవుతున్నారా? చేసుకునేది మీరా నేనా? ఈ పెళ్లి చస్తే జరగదు.
మళ్ళీ ఏమొచ్చింది బామ్మర్ది?
కలొచ్చింది.
వచ్చింది?
అవును, ఎర్లీ మార్నింగ్ కల్లో నా స్వప్న సుందరి కనిపించింది.
అంటే మార్నింగ్ వాక్ చేస్తూ కనిపించిందా?
మావయ్య, నా స్వప్న సుందరిని ఏమంటే నువ్వు ఊరుకోను.
What is this బావమర్ది? మామయ్య గారేమో మ్యారేజ్ అంటాడు, నువ్వేమో డ్రీమ్ అంటావు. How can I manage your marriage?
అదంతా నాకు తెలియదు. నా స్వప్న సుందరి తప్ప నేను ఇంకెవరిని పెళ్లి చేసుకోను.
పోనీ తంటాలు పడతావు, కనీసం గుర్తులను చెప్పవయ్యా.
కల్లో పిల్ల లావుగా ఉంటుందా సన్నగా ఉంటుందా?
అంత లావు కాదు, అంత సన్నము కాదు.
షార్ట్ గా ఉంటుందా, హైట్ గా ఉంటుందా?
అంత షార్టు కాదు, అంత హైటు కాదు.
మానవ మాత్రాలా దేవకన్య?
మావయ్య,
కనీసం ఎలా ఉంటుందో బొమ్మకి చెప్పరా.
నేను పెయింటర్ని కాదే.
పోనీ వర్ణించి చెప్పరా. How is she?
నేను కవిని కూడా కాదే.
నువ్వు ఏది కాదు, మా చేత గడ్డి తినిపించడానికి పుట్టిన అడ్డగాడిదవరా నువ్వు.
గాడిదనో గుర్రానో మీకు అనవసరం. నాన్న మాటలు విని నాకు పెళ్లి చేయాలని చూశారో నేను చచ్చిపోతాను.
Stop the suicide.
తమ్ముడు, ఏమిట్రా ఇది? ఏమండి, వీడేమో గైత్యం చేసుకుంటాడా ఏమో, మీరందరూ కలిసి వీడికి ఏదైనా దారి చూపించండి.
ఏం దారి చూపించమంటావే గోదారి, వాడి మనసులో ఏముందో చెప్పి.